హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మార్గశిర మాసమంతా వీరింట్లో తిష్ట వేసే కుబేరుడు. కార్తీక మాసం ముగిసి డిసెంబర్ 2వ తేదీ నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పరమ శివునికి అత్యంత ఇష్టమైన మాసాలలో మార్గశిర మాసం కూడా ఒకటి. ఈ మార్గశిర మాసంలోనే లక్ష్మీదేవి గోదాదేవిగా జన్మించి శ్రీ మహావిష్ణువుని పూజించిందని చెప్తారు. ఇక ధనుర్మాస వ్రతం కూడా మార్గశిర మాసంలోనే నిర్వహిస్తారు. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో గ్రహాల సంచారం ప్రకారం కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వృషభ రాశి. మార్గశిర మాసం వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో మీరు పెద్ద మొత్తం డబ్బులు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి దయతో వృషభ రాశి జాతకం ఈ సమయంలో సంపన్నులుగా మారుతారు. నూతన వాహనాలు, నూతన గృహాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది వృషభ రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే మాసం. కర్కాటక రాశి. మార్గశిర మాసంలో కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. కర్కాటక రాశి జాతకులు ఈ సమయంలో భారీ లాభాలను పొందుతారు. బాగా డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో పూర్వీకుల నుండి ఆస్తులు కలిసి వస్తాయి. గృహయోగాలు, వాహన యోగాలు ఉన్నాయి. కన్యా రాశి. మార్గశిర మాసం కన్యారాశి వారిని సంపన్నులను చేస్తుంది. కన్యారాశి వారికి ఈ సమయంలో వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. విదేశాలలో వ్యాపారాలు చేసేవారు భారీ లాభాలను పొందుతారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. వృశ్చిక రాశి. మార్గశిర మాసం వృశ్చిక రాశి వారిని అదృష్టవంతులను చేస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి పెద్ద మొత్తంలో డబ్బు వస్తాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పెట్టిన పెట్టుబడులు భారీ లాభాలను ఇస్తాయి. లక్ష్మీదేవి కృపతో వృశ్చిక రాశి వారు అదృష్టవంతులు అవుతారు. ఏ పని తలపెట్టినా ప్రతి పనిలో విజయం వర్తిస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి మార్గశిర మాసంలో బోలెడు ప్రయోజనాలను కలిగిస్తుంది. ఈ సమయంలో పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి లాటరీలు తగిలి ఛాన్స్ ఉంది. ఊహించని విధంగా ధనయోగం కలుగుతుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తున్నందుకు ధన్యవాదాలు. Thanks for watching.